Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నేడు రాష్ట్రానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రానున్నారు. ఉపరాష్ట్రపతి శంషాబాద్ విమానాశ్రయానికి సమీపంలోని కన్హా శాంతివనాన్ని సందర్శించనున్నారు. దీంతో ఆయన పర్యటనకు పటిష్ట భద్రతా ఏర్పాట్లపై సీఎస్ శాంతికుమారి అధికారులను ఆదేశించారు. నేడు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. ఈ సందర్భంగా శంషాబాద్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నందిగామ పరిసరాల్లో ఇవాళ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు. నేడు మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. వివిధ విభాగాల అధికారులు సమన్వయంతో పని తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. పటిష్టమైన భద్రత, ట్రాఫిక్ బందోబస్తు, వైద్య సౌకర్యాలు కల్పించడంతో పాటు రోడ్ల మరమ్మతులు చేపట్టారు. నందిగామ పరిసరాల్లో ఆంక్షలు విధించనున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చే ట్రాఫిక్ను గొల్లపల్లి టోల్గేటు వయా పెద్ద గోల్కొండ మీదుగా ఇండియన్ బేకరీ తొండుపల్లి బుర్జుగడ్డ వద్ద యూటర్న్ తీసుకొని ముంచింతల్, మన్సాన్పల్లి ఎక్స్ రోడ్డు, అమీర్పేట్, తిమ్మాపూర్, షాద్ నగర్ మీదుగా మళ్లిస్తారు.